Praise the Lord. చేరొచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 11వ వచనం. ఆ రాత్రి ప్రభువు అతని యొద్ద నిల్చుండి, ధైర్యముగా ఉండుము, యెరూషలేములో నన్ను గూర్చి నీవిలాగు సాక్ష్యం ఇచ్చితివో అలాగున రోమాలో కూడా సాక్ష్యం ఇవ్వవలసి ఉన్నదని చెప్పెను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. Praise the lord. Shalom, Maranatha. యేసుక్రీస్తు యొక్క దివ్యనామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. Good morning, have a nice day. ఈ సమయంలో మనం దేవుని మాటలు వినడానికి మనం ప్రభు సన్నిధికి వచ్చాం. ప్రభు సన్నిధి ఏంటండి అని అడగొచ్చు. ప్రభు సన్నిధి అంటే దేవుని మాటలు వినబడేటువంటి స్థలం, మన అవసరాలు తీర్చబడేటువంటి స్థలం, మనకు సమయోచితమైన సహాయము దొరికేటువంటి స్థలం, మనం ప్రభువును కలుసుకునే స్థలం. అది ఏదైనా కావచ్చు, అది బెడ్రూమ్ కావచ్చు, హాల్ కావచ్చు, వరండా కావచ్చు, మిది మీద కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. మీరు టీవీ ముందు ఉన్నారు, టీవీ చూస్తున్నారు, లేదా మొబైల్ ముందు ఉన్నారు, మొబైల్ యూట్యూబ్లోంచి మీరు చూస్తున్నారు. You are in God's presence. నేను ఇప్పుడు వాక్యాన్ని బోధిస్తున్నాను, స్టూడియోలో వాక్యం బోధిస్తున్నాను. ఇది స్టూడియో, కానీ దేవుని వాక్యాన్ని చేతపట్టుకుని దేవుని వాక్యం బోధిస్తున్నప్పుడు దీన్ని కేవలం స్టూడియో అని కాకుండా దీన్ని దేవుని సన్నిధిగానే భావిస్తాను. స్టూడియోలోని దైవ సాన్నిధ్యం, the presence of God in the studio, the presence of God in your house, in your bedroom, in your hall. దైవ సాన్నిధ్యం. దేవుని స్తోత్రం. దైవ సాన్నిధ్యాన్ని feel the presence of God. ఆత్మలో గుర్తించండి దైవ సాన్నిధ్యాన్ని, గుర్తించగలరు. ఆయన హీఈస్ ఎవ్రీవేర్, ఆయన అన్ని చోట్ల ఉన్నవాడు. కనుక ఈ సమయంలో మనలో ఉన్నవాడు, మనతో ఉన్నవాడు, మన మధ్యలో ఉన్నవాడు, ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమాన్ని మనం ఆరంభించుకుందాం. దేవుని మాటల కోసం మనం సిద్ధపడదాం. మీ ప్రార్థనా విషయాలు దయచేసి తప్పక తెలియజేయండి. నా 2 నంబర్లు ఉన్నాయి. నా ఈమెయిల్ ఐడి ఉంది, ఫేస్బుక్ లేకపోతే ఇన్స్టాగ్రామ్, ఇటువంటి కాంటాక్ట్ చేయడానికి డిఫరెంట్ మీడియాస్ ఉన్నాయి. వీటి ద్వారా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మీ ప్రేయర్ రిక్వెస్ట్ ఈరోజు పంపించండి. యూట్యూబ్లో నుంచి చూసేటట్టు వాళ్ళు కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్స్ పెట్టండి. Greetings or praise the Lord from Hyderabad అనో, లేకపోతే చిత్తూరు అనో, లేకపోతే రేణిగుంటనో, లేకపోతే మీరు ఎక్కడ చూస్తున్నారో పెట్టండి. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు పెట్టండి, మీకోసం ప్రార్థన చేస్తాం. దేవుని స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా దేవ, మహోన్నతుడా, మహాగణుడా, మీ నామాన్ని స్తుతిస్తున్నా. మీరు మాకిచ్చిన మంచి దినము కొరకై మీకు వందనం చేస్తున్నాను. ఇది మంచి దినం, నువ్వు అనుగ్రహించిన దినం. నిన్న రాత్రి నిద్రలోనే చనిపోతామేమో మేము అనుకున్నాం, కానీ నువ్వు మా ఆయుష్ను పొడిగించావు. You extended of our life span Lord, life Lord. మా యొక్క లైఫ్ని నువ్వు ఎక్స్టెండ్ చేసావు, అందుకొరకే నీకు వందనాలు. ఈ సమయంలో మాకిచ్చిన నూతన దినము కొరకే మిమ్మల్ని స్తుతిస్తాం. ఈ దినము మీ మాటలు వినాలి, వినబోతున్నాం, మీరు వినిపించబోతున్నారు. మీ దాసుని నిలబెట్టారు, మీ దాసుని ద్వారా మీ మాటలు వినిపించబోతున్నారు. SHANTHI TV ద్వారా ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమం ద్వారా మీ స్వరాన్ని కొంతమంది వినబోతున్నారు. అందును బట్టి మీకు వందనం చేస్తున్నాం. అలనాడు దమస్కు మార్గంలో ప్రయాణం చేసిన వారిలో ఆ వెలుగును చూసిన వారు ఉన్నారు, కానీ స్వరము వినని వాళ్ళు ఉన్నారు. ఏదో ఒక వెలుగుందని ఏదో భావించే వాళ్ళు ఉంటే ఉండొచ్చు, కానీ నీ స్వరాన్ని వినేది కొద్దిమంది. పౌలు ఒక్కడే మీ స్వరాన్ని విన్నాడు. సౌలా సౌలా నన్ను ఎందుకు హింసిస్తున్నావు అని మీరు అడిగిన ప్రశ్న అతను ఒక్కడే విన్నాడు. అతనితో ఎవరో మాట్లాడినట్టు అనుమానం కూడా అతని వారికి రాలేదు. కనుక ప్రభువా, ఈ సమయంలో నీ గొర్రెలు నీ స్వరాన్ని వింటాయి. దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాటలు వినని మీ వాక్యంలో రాయబడింది. నీ గొర్రెలు నీ స్వరాన్ని వింటాయి. వీళ్ళందరూ నీ గొర్రెలే, మేమందరం నీ గొర్రెలం. నేను నీ గొర్రెని, నువ్వు నా కాపరివి, నువ్వు మా కాపరివి. శత్రువు దగ్గర నుంచి కాపాడడానికి నువ్వు చేసే శబ్దాల్ని మేము వినగలుగుతున్నాం. దొడ్డిలో ప్రవేశించడానికి, దొడ్డిలోంచి వెలుపలికి రావడానికి, మేత మేయడానికి, ఇవన్నీ మీరు మాకు నేర్పిస్తున్న విధానం కొరకే మీకు వందనం చేస్తున్నాను. స్తోత్రం. మా కాపరి మీ చల్లని మెల్లని స్వరాన్ని విని ఆత్మీయంగా దీవించబడగలటూ సాయం చేయమని అడుగుకుంటున్నాం.
తండ్రి, ఈ సమయంలో ఎంతమంది అయితే అనారోగ్యంతో ఉన్నారో అందరినీ మీ సన్నిధానికి తెస్తున్నాం. యేసు నామములో స్వస్థత మరి వారికి కలుగు చేయండి. మీరు పొందిన దెబ్బల చేత వారికి స్వస్థత కలుగుతుంది. మీరు చేసిన వాగ్దానాలు మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. యెహోవా రాఫా అనేటువంటి నామాన్ని బట్టి అతిశయిస్తున్నాం. యెహోవా నామ రాఫా అనేటువంటి నామము అది ఎప్పటికీ నీకు వర్తించేటువంటి నామమే. ఆ నామం యొక్క శక్తి తగ్గలేదు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నావు కాబట్టి, నువ్వు ఉన్నావు కాబట్టి నీ నామం యొక్క శక్తి తగ్గలేదు. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ సమయంలో మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని అడుగుకుంటూ, SHANTHI TV కొరకు వారి బృందం మొదటి కొరకే మీకు వందనం చేస్తూ, ఈ కార్యక్రమం వెనకాల ఉన్నటువంటి Gideon Fellowship International GFI, Gideon Mission Church GMC వీటిని బట్టి మీకు వందనం చేస్తూ, మేము మీ స్వరాన్ని విని ఆత్మీయంగా దీవించబడగలటూ సాయం చేయమని అడుగుకుంటూ, బీపీలు, షుగర్లతో, క్యాన్సర్లతో, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయి బాధపడుతున్న వారు కూడా కొంతమంది ఉన్నారు. వీరందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నా. హార్ట్ ప్రాబ్లమ్స్తో, కిడ్నీ ప్రాబ్లమ్స్తో, లివర్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నవారు, స్కిన్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు, వీరందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. యేసు నామంలో మీరు దర్శించండి, స్వస్థపరచమని అడుగుకుంటూ, మీ దాసుని నోటికి మీరు కావలి ఉండండి. మీ దాసుని మీరు దర్శించి మేలు చేయమని యేసునామంలోనే ప్రార్థించి కార్యక్రమాన్ని ఆరంభిస్తున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ప్రార్థనలో ఏకీభవించినందుకు మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో మన వక్తలు, అవర్ స్పీకర్స్, మనతో మాట్లాడేవాళ్ళు, మనతో సంభాషించేవాళ్ళు. ఆయన మనల్ని కుమారులుగా చూస్తున్నాడు. తండ్రి కుమారునితో సంభాషించినట్లుగా మనతో సంభాషిస్తున్నాడు. ఆయన మాట్లాడేటప్పుడు రిలేషన్ చూడండి, తండ్రి కుమారుల సంబంధం, వాళ్ళదొక ఫ్యామిలీ. ఈ కొన్ని ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటాయి. వాళ్ళేదో వాళ్ళ పర్సనల్ విషయాలు మాట్లాడుకుంటారు, మనం ఇన్వాల్వ్ చేయకూడదు అని కొంతమంది అనుకుంటారు. భార్యాభర్త ఏదో మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ మధ్యలో మూడో వ్యక్తి జోక్యం చేసుకోవడానికి ప్రయత్నం చేయదు, వాళ్ళ పర్సనల్ మనం ఎందుకండి, వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్లోకి ఎందుకని అనుకుంటాం. నాకు దేవునికి సంబంధించింది that's a personal matter, మీకు దేవునికి సంబంధించింది అదొక పర్సనల్ మ్యాటర్. ఈ పర్సనల్ మ్యాటర్స్లో ఎవరు జోక్యం చేసుకోవాలని వేలు పెట్టాలని ప్రయత్నం చేయరు. మనకు వక్తలు ఉన్నారు, మనకు బోధకులు ఉన్నారు, మనకు బోధించేటువంటి బోధకుడు ఉన్నాడు. ఈ మాట చెప్పినప్పుడు నాకు ఒక మాట గుర్తొస్తుంది. ఆ మాట చదివిన తర్వాత కార్యక్రమంలో ముందుకు సాగుదాం. అనగా నిన్నటి వాక్య భాగాలు నేను కొన్ని గుర్తు చేసి తర్వాత ఈరోజు సందేశంలోకి వెళ్దాం. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11, 12, 13 వచనాలు. ఏలైనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై, దేవుని కృప ప్రత్యక్షమై ఏం చేస్తుంది?
The grace appears. Okay. మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుణ్ణు మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. ఏంటి మనకు బోధించేది? గ్రేస్, కృప మనకు బోధిస్తుంది. కృప ఎలా బోధిస్తుందండి అని మీరు అడగచ్చు. అనగా కృప బోధిస్తున్నట్లు ఉంది. దేవుడు మనకు అనుగ్రహించిన కృపను బట్టి ఈ లోకంలో స్వస్థబుద్ధితో, భక్తితో, ఒక నిరీక్షణతో, పరిశుద్ధతతో శరీరాశలు దురాశలు వీటన్నిటి విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ మనం కలిగి ఉండడం కోసం ఉండునట్లుగా ఆత్మదేవుడు కృప ద్వారా, కృపను వాడుకొని కృపా ముఖాంతరంగా మనతో మాట్లాడుతున్నాడు. ఒక కృపా సంభాషణ చేస్తున్నాడు అని దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కృప మనకు బోధించుతున్నది. The grace exhorts us, the grace speaks with us. కృప మాట్లాడుతుందంటే దేవుడు మాట్లాడుతున్నాడు అని అర్థం. ఆత్మ మాట్లాడుతున్నాడు అంటే దాని అర్థం దేవుడు మాట్లాడుతున్నాడు అని అర్థం. వాక్యం మాట్లాడుతున్నాడు అంటే అర్థం దేవుడు మాట్లాడుతున్నాడు అని అర్థం. అనగా మనతో మాట్లాడడానికి దేవుడు కొంతమందిని పెట్టాడు, మనతో ముచ్చటించడానికి. ఈ దినముల ఎంతమందో ఆయన తన కుమారుడి ద్వారా మనతో మాట్లాడింది. ఇంతకుముందు నానా విధములుగా పూర్వకాలాల్లో, పురాతన కాలాల్లో, లేదా పాత నిబంధన కాలంలో, ఇప్పటికన్నా ముందు రోజుల్లో, ఓల్డెన్ డేస్లో, గత రోజుల్లో ఆయన ప్రవక్తల ద్వారా మాట్లాడాడు. ప్రవక్తల ద్వారా ప్రభువు తానే స్వయంగా మాట్లాడడం అనగా దేవుడు మాట్లాడడం అనేటువంటి ఆ కాన్సెప్ట్ అబద్ధం కాదు. ఆ దేవుడు మాట్లాడడం అనేది ఒట్టిదేనంటే అనేవాళ్ళు ఉంటే ఉండొచ్చు. సెసేషనిజం అనగా వరాలు ఆగిపోయినాయి అని భావించేవాళ్ళు, అని ఆ సిద్ధాంతాన్ని నమ్మేవాళ్ళు దేవుడు మాట్లాడడం ఏంటండి, ఆల్రెడీ మాట్లాడేశాడు, మాట్లాడిన మాటల్ని మనం మళ్ళీ గుర్తు చేసుకుంటున్నాం కదా అనుకుంటున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మనతో మాట్లాడి ఏదో చెప్తాడు, ఏదో కోడ్ లాంగ్వేజ్లో, ఏదో ఒక మిస్టరీగా ఆయన మనతో మాట్లాడుతున్నాడు, గూఢంగా మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనతో మాట్లాడగలడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మా సంఘంలో పెద్ద అయినటువంటి పాల్ సార్ గారు, ఆయన ఒక దర్శనం చెప్పాడు. నేను కలగన్నానండి మందిరాన్ని గురించిన, మా స్థానిక మందిరం గురించి, చిన్న మందిరం, అది ఇంకా ఎక్స్టెండ్ చేయబడినట్లుగా, పెద్దదిగా కట్టబడినట్లుగా చూశాను. దాని అర్థం ఏంటి అని అన్నాడు. దాన్ని అక్షరార్థంగా దాన్ని వ్యాఖ్యానించలేము, దాన్ని ఆత్మీయంగా దాన్ని ఇలా చెప్పవచ్చు, ఈ మినిస్ట్రీ ఇంకా ఎక్స్పాండ్ అవుతుంది, పరిచర్య విస్తరిస్తుంది, దాని యొక్క సరిహద్దులు విశాలపరచబడతాయి, ఏదో జరగబోతుంది ఈ మినిస్ట్రీకి. దాన్ని దేవుడు కల రూపంలో చెప్పాడు. ఫరోకైనా నెబుకద్నెజర్కైనా ఈ రాజులకి ముందుగా జరగబోయేదాన్ని దేవుడు చెప్పాడు, ఏదో పలాంది పలాంది జరగబోతుందని. కాబట్టి రెడీగా ఉండండి, అలర్ట్గా ఉండండి. మనల్ని సిద్ధపరచడానికే స్వర్గం ఒక స్వప్నాన్ని అనుగ్రహిస్తుంది. ఏదో పనిపాటలు వలన, విస్తారమైన పనిపాటల వలన స్వప్నాలు కలుగుతాయి అని ఉంటే ఉండొచ్చు, కానీ ప్రతి స్వప్నం పని పాటల వలన అలసిపోవడం వలన జరిగింది కాదు అని మనం అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన వక్తలు ఒకటి ఆత్మ, రెండోది దేవదూతలు, మూడోది ధర్మశాస్త్రము, నాలుగోది ప్రభు. మనతో మాట్లాడకూడని వ్యక్తులు, మనతో మాట్లాడకూడనటువంటి స్వరాలు కూడా, వినబడకూడని స్వరాలు కూడా మనం వింటుంటాం. మన అంతరాత్మ స్వరం కావచ్చు, అంతర్వాణి స్వరం కావచ్చు, ఆకాశవాణి స్వరం కావచ్చు. ఆకాశవాణి, ఆకాశం నుంచి వినబడిన స్వరం, ఆత్మదేవుని స్వరం కావచ్చు. రకరకాల స్వరాలు ఉన్నాయండి. అపవాది స్వరం కూడా ఉంది, దాన్ని వినే అవకాశం ఉంది. చాలామంది దాన్ని వింటున్నారు, దాన్నే విని దేవుని స్వరంగా భావించేసి మోసపోతున్నారు. ఇది నిజమా అని అంటున్నప్పుడు దాని గురించి ఏమాత్రం వివేచించక ఇది నిజమేనేమో, నిజమనిపిస్తుంది మాకు, ఇంతకుముందు చెప్పబడిన నిజం కన్నా ఈ రెండోసారి చెప్పుకునేటువంటి నిజమే నిజం అనిపిస్తుంది, దానికన్నా this is better truth, అది సత్యమైతే ఇది సర్వసత్యం అన్నట్టుగా వాళ్ళు భావించారు. అక్కడ they deceived more, అక్కడ ఎక్కువగా మోసగించబడ్డారు. మనకు ఒక్కసారి బయలుపరచబడింది, అది చాలు. మనకు లభించబడిన దాన్ని బట్టే క్రమంగా నడుచుకుందాము అని ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయంలో రాయబడింది. ఏదైతే లభించిందో ఆ లభించిన దాన్ని బట్టి మనం ఆత్మీయ జీవితంలో నడవగలము. That's all. ఇంకా ఒకవేళ అధికంగా ఏదేదో లభించి మనం వాటి ద్వారా పక్కదారి పట్టేటువంటి అవకాశం ఉంది. దేవుని స్తోత్రం. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకోవడం జరిగింది మన వక్తలు అనేటువంటి విషయం కింద. ఈ దినము మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 11వ వచనం, book of Acts 23rd chapter verse 11.
ఆ రాత్రి ప్రభువు అతని యొద్ద నిల్చుండి, ధైర్యముగా ఉండుము, యెరూషలేములో నన్ను గూర్చి నీవెలాగు సాక్ష్యమిచ్చితివో అలాగున రోమాలో కూడా సాక్ష్యం ఇవ్వవలసి ఉన్నదని చెప్పెను.
ఆ రాత్రి ప్రభు దేవుని స్తోత్రం. ఈ వచనాన్ని గురించి మనం ఇంతకుముందు కూడా 2-3 సార్లు ఆలోచించడం జరిగి ఉండొచ్చు, ఎస్ అనుకుంటున్నాను నేను. మళ్ళీ రేపు కూడా ఈ వచనంలోంచి మనం కొన్ని విషయాలు ఆలోచించబోతున్నాం. 23వ అధ్యాయము 11వ వచనం. స్తోత్రం. That night our Lord appeared to Paul and stood before him and said, receive miracle power, for just as you have spoken for me in Jerusalem. నువ్వు యెరూషలేములో యుక్తంగా మాట్లాడావు, నాకు నచ్చింది, that's okay, well done. నువ్వు మాట్లాడలేదు, అయినా నేను మాట్లాడించాను. నేను నువ్వు మాట్లాడినా నేను మాట్లాడినా, నీ ద్వారా నేను మాట్లాడినా ప్రజలు అంగీకరించలేదు, దాన్ని వేరే విషయం. అందరూ వినరు, అందరూ విశ్వసించరు. నిత్య జీవం కొరకు నిర్ణయించబడిన వారు మాత్రమే విశ్వసిస్తారు. You will also speak for me in Rome. Rome వెళ్తావు నువ్వు. రోమ్ వెళ్లకుండా, రోమా పట్టణానికి వెళ్లకుండా మధ్యలో ఎన్నో ఆటంకాలు జరుగుతాయి. అయినప్పటికీ కూడా you would be there, that's all, final. నీకు ఎన్ని ఆటంకాలు కలిగినా గుర్తుపెట్టుకొని నువ్వు గమ్యస్థానం చేరుకుంటావు, నిత్యత్వాన్ని చేరుకుంటావు. You are predestined. ముందుగా నిర్ణయించబడిన వాళ్ళం మనం. జగత్తుకు పునాది వేయబడక ముందే నిర్ణయించబడ్డాం మనం. పుట్టక ముందే మనం నిర్ణయించబడ్డాం. మన తల్లిదండ్రులు పుట్టక ముందే మనం నిర్ణయించబడ్డాం. పర్వతములు పుట్టక ముందే నువ్వు మాకు దేవుడువు. నువ్వు నిన్న మొన్న అయినోడివి కాదు, మాకు దేవుడివి. తరతరములకు నువ్వు దేవుడివి, నువ్వు మా ప్రభువువి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్నటి మాట ఏం చెప్తున్నాడు, ఏంటి ఇక్కడ చెప్పబడుతున్న విషయము అని జాగ్రత్తగా ఆలోచిస్తే, కొన్ని ధైర్య వచనాలు, the words of encouragement, the words that give confidence, intimidate అయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అనగా పిరికివాడుగా మార్చేటువంటి పరిస్థితుల మధ్యలో నుంచి ప్రభు దర్శనంతో జోక్యం చేసుకోవడాన్ని బట్టి, మాట్లాడడాన్ని బట్టి ప్రభు యొక్క పరిచర్యలో కొనసాగడానికి, అదే ప్రదేశంలో ఉండడానికి ప్రభు అతనికి ఒక అవకాశం ఇచ్చాడు. మన టైటిల్ ధైర్య వచనాలు, వచనం, వాక్యం, ధైర్య వాక్యాలు, bold statements. Receive miracle power అని మూల భాషలో, అరామిక్ భాషలో తర్జుమాలో వచ్చి మనం చెప్పుకోవడం జరిగింది. ధైర్యంగా ఉండము అనగా బీ ఆఫ్ గుడ్ చీర్. ఇదంతా గ్రీకు భాషలో ఒక్క పదంగా చెప్పబడింది. కానీ ధైర్యంగా ఉండడం అనేది రెండు పదాలుగా మనకు తెలుగులో కనిపిస్తుంది. ధైర్యంగా ఉండు, ధైర్యం కోల్పోవద్దు, నిబ్బరంగా ఉండు, స్ట్రాంగ్గా ఉండు, దృఢంగా ఉండు, స్ట్రాంగ్గా ఉండు, బీ బోల్డ్.
రాయిలాగా ఉండు, కదలకుండా ఉండు. అది దేవుని యొక్క ఉద్దేశం. యేసు ప్రభు పలికినటువంటి ఈ మాట మన సువార్తల్లో లేకపోతే కొత్త నిబంధనలో 5 సార్లు మనం చూస్తాం. 5 సార్లు మనం ఈ భాగంలో చివరిసారి మనం చూస్తున్నాం ధైర్యంగా ఉండమని చెప్పింది. కొత్త నిబంధనలో ప్రస్తావించబడిన ఈ వచనాన్ని గురించి మనం ధ్యానించడం లేదు. 23వ అధ్యాయం 11వ వచనంలో మన మూలవాక్యం కాబట్టి దాన్ని చదవడం లేదు, ఎందుకంటే దాని గురించి మనం మాట్లాడుకున్నాం. అది 5వ మాట, చివరి మాట, యేసు ప్రభు యొక్క మాట. మిగతా ముందున్నటువంటి 4 మాటల గురించి మనం కొద్దిగా ఆలోచిద్దాం. చదువుదాం. మొట్టమొదటిగా మత్తయి సువార్త 9వ అధ్యాయము 2వ వచనం.
ఇదిగో జనులు పక్షవాయుతో మంచము పట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. యేసు వారి విశ్వాసము చూచి,
యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా,
కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను.
కుమారులారా అని కాదు, కుమారుడా. 5 మంది కుమారులు ఉన్నారు అక్కడ. కానీ ఒక్క కుమారునితోనే మంచానికి అతుక్కొని పోయిన, బెడ్ రిడన్ అయిన, రోగశయ్య మీద ఉన్నటువంటి ఆ వ్యక్తిని ఉద్దేశించి చెప్తున్నాడు, కుమారుడా ధైర్యంగా ఉండు, దిగులు పడకు, మంచం మీద నుంచి నువ్వు లేవబోతున్నావు, నీ రోగానికి ఇది చివరి రోజు, నీ రోగం ఇక మీదట ఉండదు, ఇక మీదట నువ్వు రోగివి కాదు, ఇక మీదట ఆరోగ్యవంతుడివి. రోగి అనే పేరు పోతుంది నీకు, పాపి అనే పేరు పోతుంది, నీకు కొత్త పేరు వస్తుంది, పరిశుద్ధుడు అనే కొత్త పేరు వస్తుంది, ఆరోగ్యవంతుడు అనే కొత్త పేరు వస్తుంది. You will get a new name. Healed man అనేటువంటి, హోలీ మ్యాన్ అనేటువంటి 2 టైటిల్స్ నీకు వచ్చే అవకాశం ఉంది. నా కుమారుడా ధైర్యంగా ఉండు. ఎందుకు? నీ పాపాలు క్షమించబడ్డాయి. Your sins were forgiven. స్తోత్రం, హల్లెలూయా. అంటే దాని అర్థం నీ పేరు జీవగ్రంథంలో రాయబడిందని అర్థం. అంటే దాని అర్థం నువ్వు జీవగ్రంథంలో నీ పేరు రాయబడింది కాబట్టి నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశించగలవు అని దాని అర్థం. అంటే దాని అర్థం నీ పౌరస్థితి పరలోకంలో ఉంది అని అర్థం. నువ్వు అక్కడికి వెళ్తావు అని అర్థం. అక్కడ యుగ యుగాలు ఉంటావు అని దాని అర్థం. నీ పాపాలు క్షమించబడ్డాయి. సేవ చేసి సేవలో జరుగుతున్న కార్యాలను చూసి, అద్భుత కార్యాలను చూసి, దెయ్యాలు వెళ్ళగొట్టబడ్డం గురించి, దెయ్యాలు లోబడిపోవడం గురించి, యేసునామంలో శక్తిని గురించి ఎరిగిన నీవు, లేకపోతే శిష్యులు వచ్చి చెప్తున్న ప్రభా అయ్యో ఈరోజు మామూలుగా జరగలేదు మిరకిల్స్ అని అన్నప్పుడు దీన్ని బట్టి సంతోషించొద్దు. దేన్ని బట్టి సంతోషించాలి? మీ పేర్లు జీవగ్రంథమందు పరలోకమందు రాయబడి ఉన్నాయి, దాన్ని బట్టి సంతోషించండి. Rejoice as your names were written in heaven in the book of life. జీవగ్రంథంలో మీ పేర్లు రాయబడ్డాయి.
ఏర్పరచబడి, పిలవబడి, నీతిమంతులుగా తీర్చబడి, ప్రత్యేకపరచబడి, పరిశుద్ధపరచబడి, మహిమపరచబడబోతున్నటువంటి వారి పేర్లు జీవగ్రంథంలో రాయబడ్డాయి. Your names were written. నా పేరు కూడా రాసిందా అని యూదా అడగలేదు. బహుశా యూదా ఇస్కరియోతు పేరు రాయబడలేదు. యూదా ఇస్కరియోతు రాయబడినా చెరపబడి ఉండొచ్చు. నీతిమంతుల పట్టీలో నుంచి, పట్టికలోంచి అతని పేరు చెరపబడి ఉండొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, Praise God. I rejoice in him, I boast in the Lord because my name was written in heaven. ఒకరోజు ఎవరి పేరైతే ఆ జీవగ్రంథంలో రాయబడినట్టుగా కనబడదో వాళ్ళకి సారీ అని చెప్తాడు దేవుడు. వాళ్ళకి పరలోక ద్వారం మూయబడుతుంది. వాళ్ళ పేర్లు ఇక్కడ లేకపోతే, జీవగ్రంథంలో లేకపోతే మరణ గ్రంథంలో ఉంటుంది, అది నరకంలో ఉంటుంది. అది మండే అగ్ని గుండం లాంటి వేదన స్థలం, పండ్లు కొరికేటువంటి స్థలం, అగ్ని ఆరని పురుగు చావని స్థలంలో ఉంటాం, అక్కడ ఉంటుంది అది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ధైర్యవచనాలు. మొట్టమొదటి పక్షవాతపు రోగితో దేవుడు చెప్తున్నాడు, దేవుని కుమారుడైన యేసు చెప్తున్నాడు, బీ ఆఫ్ గుడ్ కరేజ్, సంతోషంగా ఉండు, ఎందుకు దిగులు పడతావు? ఈ వ్యాధి మరణం కోసం వచ్చింది కాదు, దేవుని కుమారుని యొక్క మహిమ కోసం వచ్చింది. దేవుని కుమారుని యొక్క క్రియ ప్రత్యక్షపరచబడడం కోసం వచ్చింది. నువ్వేదో తప్పు చేసావని నేను అనడం లేదు, తప్పు చేసి ఉండొచ్చు. ఈ వ్యాధి వచ్చిన తర్వాత నువ్వేదైనా అరే ఎందుకు వచ్చింది, నాకెందుకు వచ్చింది అని దేవుడు దూషించి ఉండొచ్చు కూడా. ఇప్పుడు అవన్నీ కాదు, I'm forgiving your sins. నువ్వు పాపక్షమాపణ అనుగ్రహించమని నువ్వు ప్రార్థించకపోయినప్పటికీ కూడా forgiveness of sins were given to you. నీకు క్షమాభిక్ష అనుగ్రహించబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి పక్షవాతపు రోగితో ప్రభు చెప్పాడు. మత్తయి సువార్త 9వ అధ్యాయం 22వ వచనంలో మనం గమనించినట్లయితే,
యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యముగా ఉండుము,
కుమారి ధైర్యంగా ఉండుము.
నీ విశ్వాసము నిన్ను బాగుపరచెనని చెప్పగా,
12 సంవత్సరాలుగా ధైర్యాన్ని కోల్పోయి ఉన్నాము, ఈ 13వ సంవత్సరంలో ధైర్యంగా ఉన్నాము. Be of good cheer, be of good courage. ధైర్యంగా ఉండమ్మా, ధైర్యాన్ని కోల్పోతాం. ఆర్థిక వనరులు తక్కువైపోయి ఖర్చులు ఎక్కువైపోతున్న సమయంలో, నీ భర్త నిన్ను పట్టించుకోకుండా ఉన్న సమయంలో, లేదా నీ భర్త కూడా క్రష్ అవుతున్న నలుగుతున్నటువంటి సమయంలో, ఇక ఏం చేయాలని ఆలోచిస్తున్న సమయంలో, అప్పులు పెరిగిపోతున్న సమయంలో, ఇంట్రెస్ట్ వడ్డీలు పెరిగిపోతున్న సమయంలో, కేసులు ఎక్కువ అవుతున్న సమయంలో ధైర్యంగా ఉండము. మరి ఇక్కడ ఆలోచిస్తున్న మాట, ఒక రక్తస్రావము కలిగినటువంటి స్త్రీతో చెప్తున్నాడు, అమ్మా నా కుమారి, పక్షవాతపు కలిగినటువంటి రోగము కలిగినటువంటి వాడేమో కుమారుడు, రక్తస్రావం కలిగిన స్త్రీ కుమార్తె. ప్రతి రోగి ఆయన కుమారుడే, ఆయన కుమార్తె. ప్రతి మానసిక రోగి, ప్రతి ఆత్మీయ రోగి, ప్రతి శారీరక రోగి ఆయన కుమారులే, ఆయన సంతానమే, ఆయన బిడ్డలే. అబ్రహాము సంతానమే, అబ్రహాము కుమార్తెలే, అబ్రహాము కుమారులే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది రక్తస్రావ రోగితో, ఆ స్త్రీతో ప్రభు అలా చెప్పాడు. మూడో విషయం, మత్తయి సువార్త 14వ అధ్యాయం 27వ వచనం.
వెంటనే యేసు ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, భయపడకూడదని వారితో చెప్పగా,
ధైర్యం తెచ్చుకోండి. ధైర్యము తెచ్చుకోండి, ధైర్యము కలిగి ఉండండి, ధైర్యంగా ఉండండి. దెయ్యమనే భూతమనో, ఇదేంటి ఈ సమయంలో ఏంటనో ఏం కంగారు పడాల్సిన, it's I, అది నేనే, నేనే మీ బోధకుండి, నేనే నేనే నేను నేనే, నేను వేరేవాడి కాదు. కాబట్టి ధైర్యంగా ఉండండి. భయముతో ఉన్న శిష్యులతో ప్రభు చెప్పిన మాట ధైర్యంగా ఉండండి. స్తోత్రం, హల్లెలూయా. భయముతో ఉన్నటువంటి పౌలుతో చెప్పిన మాట ధైర్యంగా ఉండు. రోగముతో ఉన్న వ్యక్తితో ప్రభు చెప్పిన మాట ధైర్యంగా ఉండు. రోగముతో ఉన్న వ్యక్తితోనైనా, భయముతో ఉన్న వ్యక్తితోనైనా, దుఃఖముతో ఉన్న వ్యక్తితోనైనా, అవసరతలో ఉన్న వ్యక్తితోనే, ఎవరితోనైనా చెప్తున్నాడు ధైర్యంగా ఉండు. నాలుగో విషయాన్ని నేను చెప్పి ముగించేస్తాను. యోహాను సువార్త 16వ అధ్యాయము 33.
నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
ఎస్,
లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను.
అయినను ధైర్యము తెచ్చుకొనుడి, ధైర్యంగా ఉండండి. తెచ్చుకోండి అంటే ఎక్కడి నుంచో తెచ్చుకోమని కాదు, ఎక్కడి నుంచి తెచ్చుకోమని చెప్పాడు? నేను మీకు అనుగ్రహిస్తున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, నా ధైర్యాన్ని అనుగ్రహిస్తున్నాను, నా ప్రేమను అనుగ్రహిస్తున్నాను, నా వాక్యం అనుగ్రహిస్తున్నాను, నా ఆత్మను అనుగ్రహిస్తున్నాను, నా అధికారాన్ని అనుగ్రహిస్తున్నాను. అన్నీ ఆయన సంబంధించినవి మనం అనుభవిస్తున్నాం. దేవుని స్తోత్రం. మనం ఇక్కడ ఆలోచిస్తున్నట్టు విషయం, నాలుగో విషయం, దుఃఖములో తాను వెళ్ళిపోతున్నాడు, తాను ఉండడం లేదు, తాను తండ్రి దగ్గరికి వెళ్తున్నాడు, మునుపున్న చోటుకి వెళ్తున్నాడు అని చెప్పేసరికి దుఃఖంలో ఉన్న శిష్యులు ఉన్నారు. దుఃఖములో ఉన్న శిష్యులకు దేవుడు చెప్తున్నాడు ధైర్యంగా ఉండండి. రోగముతో ఉన్న వాళ్ళతో, భయముతో ఉన్న వాళ్ళతో, దుఃఖములో ఉన్న వాళ్ళతో, సేవలో ముందుకు సాగగలమా లేదా అనేటువంటి సందేహంలో ఆలోచనలో ఉన్న వారితో దేవుడు చెప్పేట మాట ధైర్యంగా ఉండండి. Be of good cheer.
ఈ ఉదయకాలము దేవుని సందేశం వింటున్న దేవుని బిడ్డలారా, ధైర్యంగా ఉండండి. ధైర్యవచనాలతో ఈ దినమంతా జీవించండి. ధైర్యవచనాలతో ఈ వారమంతా జీవించండి. ధైర్యవచనాలతో ఈ సంవత్సరం అంతా కాదు, అనేక సంవత్సరాలు జీవించండి. దైవికమైన దేవుని వాక్యంలోని ధైర్యవచనాల ద్వారా, దేవుడు మాట్లాడుతున్న మాటల ద్వారా ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగండి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.